ఎవరా నువ్వు?
క్షమించండి అయ్యగారు.
ఎవరు నువ్వు?
నేను సింగారముత్తుని, స్మగ్లింగ్ లారీ డ్రైవర్ని.
నిన్నెవరు పంపారు?
నాకు తెలియదు అయ్యగారు.
నిజం చెప్పు. చెప్పరా.
నిజంగా నాకు తెలియదు అయ్యగారు.
చూడండి సార్, వీడి చేత నేను నిజం కక్కిస్తాను. ఎందుకు సార్ కొడుతున్నారు? ఈ బోసు సంగతి నీకు ఇంకా తెలియదురా. ఈ బోసు ఒక్కసారి కొడితే 100 సార్లు కొట్టినట్టు లెక్కరా. కమిషనర్ రింగులో బాలేద్దామని వచ్చావు కదూ, సూళ్లూరుపేటలో సారా అమ్ముకునే నా కొడక. చెప్పరా, ఎవర్రా నిన్ను పంపింది? చెప్పరా నా కొడక, చెప్పరా.
ఏమైంది madam?
Suresh, arrest. Do it.
Yes madam.
సరైన సమయానికి మీరు రావడం మంచిదైంది. మా వారు తిరిగి వచ్చారు. వాడెవడో మా వారి పోలికలున్న ఒక ఫ్రాడ్ అయి ఉంటాడు.
బట్ వాడికంటే నువ్వు ఎక్కువ ఫ్రాడ్ చేస్తున్నావని డిపార్ట్మెంట్కి డౌట్.
నేనా? ఏమిటి సార్ మీరు అంటున్నది?
అదంతా తర్వాత చెప్తాను. బై the by, ఎవరి అమ్మాయి?
ఇందు.
ఏం చేస్తుంది?
ఫ్రీలాన్స్ జర్నలిస్ట్ ని.
నీకెలా ఈ అమ్మాయితో పరిచయం అయింది?
SI Manmadhamurthy friend sir. Murthy నాకు పరిచయం చేశాడు.
ఇంత రాత్రి వేళ వచ్చారేంటి?
డిపార్ట్మెంట్ నమ్మలేని కొన్ని విషయాలు తెలిసినాయి, అది ఎంక్వైరీ చేయడానికి వచ్చాను.
దేని గురించి సార్?
అయ్యో, నోట్లో వేలు పెట్టినా కొరకలేని అమాయకురాలు. పోలీస్ కమిషనర్ గారి బంగళాలో లూటీ గ్యాంగ్ కి ఆశ్రయం. Hats off to your department sir.
తన యూనిఫామ్ టోపీ ఇచ్చి ఊరంతా దోచుకోమని ఈ అమ్మాయిని ఊరి మీద వదిలింది ఈవిడేనని ఇప్పుడు అర్థమైందా? మేము ఈ విషయం బయట పెట్టకపోతే నువ్వు ఇంకా రెచ్చిపోయేదానివి కదా.
నాకు అర్థం కావడం లేదు. మీరు చెప్పాలనుకున్నది స్ట్రైట్ గా చెప్పండి.
అయ్యో, స్ట్రైట్ గా చెప్పాలా? నేను మొదలెడితే చిప్ప అరిగిపోతుంది. మీరే చెప్పండి సార్.
నీ పేరు పెట్టుకుని ఊరంతా దోచుకుంటున్న ఆ దొంగల రాణి ఇదే.
స్టాప్ it, మేము సరెండర్ అయిపోతాం.
అయ్యో, ఆ మంత్రవాదాన్ని తీసుకుపోయాడు.
మిగతా బంగారం డబ్బు
వీలైనంత తీసుకెళ్ళు, మిగతా వదిలే. రామచంద్ర, మిగతా వాళ్ళని తీసుకుని నువ్వు వెళ్ళిపో. మనం బతుకుంటే మళ్ళీ కలుద్దాం. వెళ్ళు.
ఆగండి ఆగండి, అందరూ ఇక్కడే ఉండండి, నేను వాళ్ళతో మాట్లాడొస్తాను. ఈ పాపం సంగతి తెలీదు.
నీ మాట మాకేదం, నువ్వు చెప్పినట్టే వింటాం, మేము లోపలికి రాం.
సరే, మీరందరూ ఇక్కడే ఉండండి, వాళ్ళ సంగతి నేను తేల్చుకొస్తాను.
పాపమ్మా త్వరగా రా.
సరే.
బాలుబాయ్ ఇంతవరకు రాలేదేమిటి?
బాలు వస్తాడు.
అయ్యో, పాపం వస్తుంది.
గుట్టు చప్పుడు కాకుండా పారిపోదాం అనుకున్నారా? అంతా మాకు తెలుసు.
కనీసం మాతో ఒక మాట కూడా చెప్పకుండా పోవడానికి మనసెలా వచ్చింది? మా కష్టాల్లోనూ సుఖాల్లోనూ అన్నిట్లో తోడు నీడగా ఉన్నారు. మిమ్మల్ని ఎప్పుడూ మేం పరాయి వాళ్ళుగా చూడలేదు. ఏమ్మా, మమ్మల్ని వదిలి వెళ్ళిపోతారా?
నిజం చెప్పాలంటే ఇదంతా మా స్వార్థం కోసమే చేశాం. మీకు సహాయం చేయడం, మీతో స్నేహంగా ఉండడం.
పోలీసులు!
అయ్యయ్యో, పోలీసులు!
అయ్యో అంకుల్, ఇప్పుడు మనం ఏం చేద్దాం?
పద్మవ్యూహంలో ఇరుకున్న అభిమన్యుడిలా ఉంది మా పరిస్థితి. బయటపడ్డానికి మార్గం లేదు. పగబడితే పట్టించండి, జాలి పడితే రక్షించండి. చలో చలో మేరే సాత్.
రండి.
ఆగండి ఆగండి. మేమందరం జీవించున్నంత వరకు పోలీసుల్ని కాలనీలో అడుగు పెట్టనివ్వం.
మా డ్యూటీకి ఎవ్వరూ అడ్డం రావద్దు.
వదలం, మేమెవరిని వదలం.
మీరందరూ అడ్డం లేవడం మంచిది, లేకపోతే మేము లాఠీ చార్జ్ చేస్తాం.
చెయ్యండి, ప్రాణం పోయినా మేము ఇక్కడి నుంచి కదలం.
ఒక క్రిమినల్ ముఠాకి మీ కాలనీలో ఆశ్రయం ఇచ్చారు.
మా శవాల్ని తొక్కుకుంటూనే మీరు లోపలికి వెళ్ళాలి.
మీరందరూ నాతో రండి.
Yes madam.
మేమెవరిని వదలం. పోలీసులే కాదు, మిలిటరీ వచ్చినా వదలం. ఎవరిని వదలొద్దు.
అంకుల్ రండి.
అది లేదు, మెల్లగా. ఇవ్వు.
గట్టిగా పట్టుకో.
అంకుల్ అంకుల్ చూసి. జమీందారిణి పార్వతీదేవి మా అమ్మ.
అమాయకుడైన నాకు వల విసిరి వంచిందిరా మీ లూటి గ్యాంగ్ లీడరు. అన్యాయంగా చేజారిపోయిందిరా నా ప్రమోషన్. దానికి బదులు నిన్ను పట్టుకుంటా.
Sir sir sir.
Police బలగాలు మనల్ని పట్టుకోకముందే మన లక్ష్యాన్ని నెరవేర్చాలి.
దాక్కోవడానికి ప్రస్తుతం ఒక నమ్మకమైన ఇల్లు కావాలి, అంతే కదా? నా దోస్తు ఒకడున్నాడు, మహా ఉబ్బులింగడు. మీరు వాణ్ణి కొంచెం పొగిడారంటే వాడు తప్పకుండా హెల్ప్ చేస్తాడు.
కొంచెం రౌడీలా కనిపిస్తున్నా స్నేహానికి మంచివాడు. నా గురించి వాడు మీకు చెప్పే ఉంటాడు. వాడు చెప్పినట్టు నేను గొప్పవాడినేం కాదు. బుళ్ళమ్మ చెప్పినట్టుగా నా పర్సనాలిటీ చూస్తే అందరూ హీరోలా ఉంటా అంటారు. నిజమేనేమో మరి.
ఈయన్ని చూస్తే ఒక ఇంగ్లీష్ యాక్టర్ లా ఉన్నారు కదా.
నెంబర్ 1 VP కదా అంకుల్?
కరెక్టే.
ఎవరో వెళ్ళి చూడండి.
నేనా?
మీకు భయం అయితే నే పడతాను.
ఏ, ఈయన యాక్షన్ హీరో జాకీ చాన్లా ఉన్నారు. అదంతా ఆయనే చూసుకుంటారులే.
సరే.
ఏం పోజు.
అన్నగారు కష్టాలే.
క్రిమినల్ వారపత్రిక పబ్లిషర్వి కదూ?
బూతులు రాసే పత్రికకి పబ్లిషర్. ఈ సఫారీ సూటు ప్లాట్ఫామ్ మీద పెట్టినట్టుగా జేబులో పెన్నులు ఊరికే స్టైల్కే. గణేష్ బీడీలు 555 ప్యాకెట్లు పెట్టినట్టు అనుకోండి.
నీ పేరేమిటి?
మేడం అడుగుతున్నారు కదా, నీ పేరేమిటి?
నీకు పేర్లేదా?
నత్తుంది, కొడతారని భయం.
అదేమిటి?
ఏదో పుచ్చకాయలాంటి పేరు మేడం.
నీ పేరు పున్నయ్య అని నాకు తెలుసు, ఊరికే అడిగానంతే. నీ పత్రికలో వస్తున్న వార్తలన్నీ వాస్తవాలేనా?
భూతు పత్రిక అంటూ అందరూ నన్ను ఎగతాళి చేస్తుంటారు. మిగతా పత్రికల్లాగా అసత్యాలు రాయం.
మానభంగాలు వ్యభిచారాల గురించి బాక్స్ కట్టి వేస్తుంటారు.
అవి ఒక రకమైన వార్తలే, అవునా మిస్టర్ పున్నయ్య?
అవును. వీడికి ఎవరు మేడం పోలీసు ఉద్యోగం ఇచ్చింది? నన్ను టిఫిన్ కూడా చేయలేకుండా పట్టుకుని లాక్కొచ్చాడు. నేనేం నేరం చేశాను?
నువ్వెలాంటి నేరం చేయలేదు. నాకు నువ్వు ఒక చిన్న సహాయం చెయ్యాలి. మీ క్రిమినల్ వారపత్రికలో భయంకరమైన నక్సలైట్ల గురించి, భూస్వాముల దౌర్జన్యాల గురించి రాస్తుంటారే, అందులో కొన్ని సంవత్సరాల క్రితం జరిగిన జమీందారు ప్రభాకర్ వర్మ హత్యతోనూ వారి భార్య పార్వతీదేవి హత్యతోనూ నక్సలైట్లకి ఎలాంటి సంబంధం లేదని రాశారు. అది నిజమేనా?
వీడికి ఏమైనా తెలిస్తే కదా నిజమో కాదో చెప్పడానికి.
నువ్వు నా గురించి ఏం మాట్లాడద్దు మేడం. వీడు బయట పంపకపోతే నేనేం చెప్పను.
Don't disturb him.
Madam.
Come on Punnaiah, చెప్పు.